ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూర తాలింపేస్తాను. టమాటాలు కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. సరిపడా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. గోంగూర పులుసు కూర కదండి, పులుసు కూరకు అంతగా ఎక్కువ ఏం పట్టదు ఆయిల్. సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా అలా కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను పసుపు, కొంచెం తాలింపులో ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి, స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు ముందుగా టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా సన్నగా, ఆ టమాటాలు వేసుకోవాలి. ముందు గోంగూర వేసుకోకూడదు, గోంగూర వేసుకుంటే టమాటా ఉడకదు పులుపుకి. ముందు మనం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటే టమాటా తొందరగా మగ్గిపోద్ది అనమాట, ఉడికిద్ది కూడా చక్కగా. వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కొంచెం ఉడికిపోయినాయి కదా, కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. పండు టమాటాలు అయితే తొందరగా ఉడుకుతాయండి, పచ్చి అయితే ఉడకవు. దోర అయినా కూడా త్వరగా ఉడకవు అనమాట. పండు టమాటాలు వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. టమాటా ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా, గోంగూర వేసుకోవాలి. గోంగూర కొంచెం పెద్ద ఆకులైతే కొంచెం సన్నగా తరగాలండి, లేదంటే ఉడకదు. ఇది సన్నగా ఉంది కాబట్టి మేమేం తరగట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను నేను. మొత్తం ఇలా ఇందాక పెట్టుకున్నాం కదా పక్కన, అది వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుందాం.
గోంగూర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలా ఉంచేస్తే వాటర్ వస్తుంది. అదంతా ఇనికిపోయేదాకా ఉంచితే గోంగూర టమాటా కర్రీ రెడీ అయిపోద్ది. మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. గోంగూర చాలా వరకు ఉడికిపోయింది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఆయిల్ పైకి వచ్చింది అంటే కూర రెడీ అయిపోయినట్టు. ఇంకొక రెండు నిమిషాలు ఉంచాలండి. కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి మూత తీసుకొని అయిపోయిందండి, మంచిగా ఉడికిపోయింది గోంగూర టమాటా. గోంగూర టమాటా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు కారం వేసుకుందాం. కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది. టమాటా పులుపు, గోంగూర పులుపు కాబట్టి నేను రెండు గంటలు వేసుకుంటున్నాను కారం. కారం వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎంతో ఈజీగా తొందరగా అయిపోద్దండి టమాటా గోంగూర కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వారం రోజులైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాను. బాయ్.